ఐడియా వీడియో అంగన్వాడీ మరియు నర్సరీ పిల్లల తల్లుల కొరకు. నమస్కారం. నేటి సమావేశానికి మీ అందరికీ స్వాగతం. గత వారం ఐడియా వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాము. పదండి, నేటి కృత్యాలను ప్రారంభిద్దాం. గత వారం సంబంధాల గురించి చెప్పే కృత్యం మరియు వయసు ద్వారా ఇవ్వబడ్డ వర్క్షీట్ మరియు అతిథులను గుర్తించండి. ఈ వీడియో గురించిన మీ అనుభవాలను మాతో తప్పకుండా పంచుకోండి. ఇప్పుడు మీతో తీసుకువచ్చిన వర్క్షీట్ను చేతిలో పట్టుకొని ఫోటో తీయండి. ఫోటో Pratham ప్రతినిధికి పంపబడుతుంది. అప్పటి వరకు ఈ వీడియోను ఇక్కడ ఆపి ఉంచుదాం. పదండి, ఇప్పుడు చేసి చూద్దాం అనే తదుపరి కృత్యాన్ని చేద్దాం. తల్లులందరూ ఒక వరుసలో కూర్చోవాలి. ఇప్పుడు ప్రతి తల్లి ముందు కొన్ని గాజులు, ఒక కర్రపుల్ల మరియు ఒక గ్లాసును తిప్పి ఉంచండి. ఇప్పుడు ప్రతి ఒక్క తల్లి కర్రపుల్లతో గాజును తీసి ఒక గ్లాసు పైన వెయ్యాలి. ఈ విధంగా ఏ తల్లి అయితే గ్లాసు పైన ఎక్కువ గాజులను వేస్తుందో వారు విజేత అవుతారు. ఆట పూర్తి అయ్యే వరకు ఈ వీడియో ఆపి ఉంచుదాం.
పదండి, నేటి కృత్యాలను చేద్దాము. దాని పేరు కొంచెం కొత్తగా నేర్చుకుందాం.
తల్లిదండ్రులు ఎల్లప్పుడూ తమ పిల్లలను సురక్షితంగా ఉంచాలని కోరుకుంటారు. ప్రస్తుత పరిస్థితుల్లో పిల్లలకు కూడా మంచి మరియు చెడు స్పర్శ గురించి సమాచారం ఇవ్వాలి. రండి, దాని గురించి మరింత సమాచారం తెలుసుకుందాం. మంచి స్పర్శ మరియు చెడు స్పర్శ గురించి పిల్లలను ఎలా అప్రమత్తం చేయాలి? జరిగినదంతా మీకు చెప్పగలరని పిల్లలకు చెప్పండి. పిల్లలు మరియు తల్లిదండ్రుల మధ్య ప్రేమపూర్వక మరియు నమ్మకమైన బంధాలను సృష్టించడం చాలా అవసరం. అప్పుడు పిల్లలు భయం లేకుండా ఏదైనా చెప్పగలరు. పిల్లలకు వారి శారీరక నిర్మాణం గురించి చెప్పండి. వివిధ శరీర భాగాల మధ్య వ్యత్యాసాన్ని పిల్లలకు నేర్పండి. శరీరంలోని కొన్ని భాగాలు ఎల్లప్పుడూ బట్టలతో కప్పబడి ఉంటాయి. కాబట్టి తల్లిదండ్రులు తప్ప ఎవరూ ఆ భాగాలను తాకలేరు. పిల్లలకు నో చెప్పడం నేర్పించండి. ఎవరైనా వారిని అనుచితంగా తాకడానికి ప్రయత్నిస్తే వారు వేధించే వారికి భయపడకుండా అలా చేయవద్దని వారికి చెప్పాలి. వేధించే వ్యక్తి నుండి తప్పించుకోవడానికి పిల్లలకు అరవడం నేర్పించండి. తద్వారా చుట్టుపక్కల ప్రజలు పిల్లల అరుపులను వినగలరు మరియు వారికి సహాయం చేయడానికి వస్తారు.
పిల్లల ప్రవర్తనపై ఓ కన్నేసి ఉంచండి. పిల్లలలో ఏదైనా తప్పు జరిగినప్పుడల్లా వారి ప్రవర్తనలో మార్పు వస్తుంది. అటువంటి పరిస్థితిలో వారి మనస్సును చదవడానికి మరియు వారితో మనసు విప్పి మాట్లాడడానికి ప్రయత్నించండి. 2.5 నుంచి 3 ఏళ్ల వయసు వచ్చేసరికి పిల్లలు బడికి వెళ్ళడం మొదలు పెడతారు. పిల్లల పేరు, తల్లిదండ్రుల పేరు, ఇంటి చిరునామా, 1 లేదా 2 ఫోన్ నెంబర్లు గుర్తుంచుకునేలా చూసుకోవాలి. చిన్నపిల్లలు ఎవరినైనా సులభంగా నమ్మగలరు. కాబట్టి తమకు తెలియని వారితో ఎక్కడికి వెళ్ళొద్దని, ఇచ్చిన వస్తువులను తీసుకోవద్దని వారికి చెప్పడం అవసరం. ఎవరి స్పర్శ అయినా తప్పుగా అనిపించినప్పుడల్లా వారు మీకు మొదట చెప్పాలని బిడ్డకు భరోసా ఇవ్వండి. సమాజంలో చిన్నారులపై జరుగుతున్న లైంగిక నేరాల దృష్ట్యా వారికి ఈరోజు రేపు భద్రత కల్పించడం చాలా ముఖ్యమైన అంశంగా మారింది.
ఈ వీడియో నుండి మీరు ఎలా ప్రయోజనం పొందవచ్చు? తల్లులందరూ గ్రూప్లో చెప్పండి. పదండి, ఇప్పుడు ఇంటికి వెళ్ళి పిల్లలతో చేయిద్దాం అనే తదుపరి కృత్యాన్ని చేద్దాం.
పిల్లల కళ్ళకు గంతలు కట్టండి. తల్లి పుదీనా, నిమ్మకాయ, అల్లం, డెటాల్, సబ్బు, కాఫీ వంటి వస్తువులను ఒక్కొక్కటిగా పిల్లలకు వాసన చూడమని ఇవ్వాలి. పిల్లవాడు వాసన చూసి ఆ వస్తువుల యొక్క పేర్లు చెప్పాలి.
ఇచ్చిన వర్క్షీట్లో పిల్లల యొక్క వయసును బట్టి కృత్యాలు వివరించబడ్డాయి. వాటిని అర్థం చేసుకోండి మరియు వాటిని పిల్లలతో చేయించండి. ఇచ్చిన కృత్యాలు మరియు ఈ వర్క్షీట్ చేయడంలో పిల్లవాడు ఆనందించాడా? ఈ అనుభవాన్ని మాతో తప్పకుండా పంచుకోండి.
నేటి కృత్యాలు ఇక్కడితో ముగిశాయి. ఇటువంటి మరిన్ని కొత్త సమాచారం మరియు కృత్యాలతో వచ్చే వారం మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు మిమ్మల్ని, మీ పిల్లలను జాగ్రత్తగా చూసుకోండి. ధన్యవాదాలు.